ఓకే, ఓపెన్ చేయరు దాన్ని. ఏమొచ్చినాయని. ఇది ఒగులు అమరేంద్ర బాహుబలి అట్ట. అరే 4 ఉండాలి చూడరా ఫస్ట్. ఏమనుకున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి కదా చెట్లు ఇవన్నీ, వీటి కోసం అనమాట.
ఇటు చూడు, ఇట్లా దండం పెడతా, దండం పెడతా.
కింద స్టాండ్ చెత్త ఉంటుందని అంటున్నారు కదా కింద, సో అందుకని ఇంకా స్టాండ్ అయితే ఆర్డర్ చేసాము.
స్టాండ్ అయితే ఆర్డర్ చేసి
సో ఇవి 4 వచ్చినాయి. రెంట్ ఇల్లు కదా ఫ్రెండ్స్, వాళ్ళు చెప్తుంది ఇంకా అది పోతుంది ఇది పోతుంది అన్నప్పుడు మనం కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఉండాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఇట్లుంటాయి అన్నమాట. 1 2 4 పీసులు ఏమో వచ్చినాయి. 800 ఏమో ఫ్రెండ్స్ మోసపోయాం, టొల్లు పైపులు అంటున్నారు, ఏమో 800 పెట్టి మోసపోయారు అంటున్నారు. ఈడే పెట్టింటే మంచిగా వచ్చేవని చెప్తున్నారు. ఏందో పో, మేము ఒకటి అనుకుంటే ఏదో, కానీ బాగానే ఉండేవి, నాకేం అనిపించలే. కానీ అంత బరువు లేదు.
ఎక్కేదే
ఎక్కువ ఎక్కువ ఎక్కువ
ఏం మళ్ళీ ఇవి
పడలే, అనుగుతాయా?
లేదు, అసలు జంకట్లేదే.
పర్లేదులే, ఇంక ఈ మాత్రం అంటే కుండీలు నిన్నే మోయగలిగింది, చెట్లను మోయలేదా అవి?
ఏం టెస్ట్ చేస్తున్నారు ఈడ?
అవును టెస్ట్ చేస్తాము.
వెయిట్ టెస్టా?
అట్లా కాదు, అణిగిపోతాయా లేదా మళ్ళీ మనము పాట్స్ ఇవన్నీ పెట్టినప్పుడు అట్లా చిన్న చిన్నవే పెడతాం, ఇవేం అనుకోబో. కానీ బాగున్నాయి ఫ్రెండ్స్ చూసాకేమి, కానీ అంత బరువు అయితే లేవు. అయినా మేలు కదా మనకి, ఎక్కడైనా రెంటిల్ కదా ఇప్పుడు సపరేట్గా మరి వేరే చోటు వెళ్ళాలనుకున్నా కూడా.
ఇవి పైపులు కేజీ 20 రూపాయలు, 23 రూపాయలు.
అవునా, అంతేనా? చేయాలి కదా వాళ్ళు కూడా కష్టపడి.
కేజీకి అంత ఒక 200 300 అంతే కదా. ఇంకా
ఏమోలే మోసపోతే పోయినానులే. ఏమోలే ఫ్రెండ్స్, బాగుండే లేదో చెప్పండి.
దీంట్లో ఏముండదు, కట్ చేసినారు వాడు మధ్యలో ఒక చిన్నది అదొకటి పెట్టినారు రాడు.
ఉన్నిలే ఉన్నిలే, చాలా బరువు ఉంటాయేమో అనుకొని ఎక్స్పెక్ట్ చేసిన నేను. ఇదేందే ఊరికే ఇట్లా
ఇంత ఒక కేజీ కూడా ఉండేది ఇది. 1 కేజీ కూడా లేదు,
ఇది ఏం కేజీ ఉంటుంది? ఇదే 400 గ్రాములు అంతే ఉంటుంది.
ఏమో మరి.
ఒక 600 గ్రాములు ఉంటుంది.
ఏమో ఫ్రెండ్స్, ఎట్లా ఒకట్లే ఇప్పుడు సద్యానికి ఇంకా చెట్ల కోసం అని తెప్పించినాను. నాకు చెట్లు అంటే పిచ్చి, చూశారు కదా, ఏడ పడితే ఆడ చెట్లు పెట్టేసి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అందుకని కొద్దిగా మరీ ఓవర్ యాక్షన్ నేను తట్టుకోలేకపోతున్నాను సార్. ఇంకా ఒరే ఆడబెట్టు, చెట్లు పెడతాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. చెట్లు పెట్టిన తర్వాత అంటే కింద నీళ్ళు పడినా ఏమైనా కసు కొట్టుకోవచ్చు కదా, దానికి యూజ్ అవుతుంది బెటరు చెట్లు పెట్టేదానికి.
అంటే చెట్లు పెట్టిన తర్వాత ఇట్లా ఇట్లా అట్లా వస్తుంది అనేసి.
అంతే. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much ఎంతసేపు వీడియో చూసినందుకు. ఓకే, కామెంట్ అయితే చేయండి ఇది ఓకేనా కాదా అనేసి. ఓకేనా, బాయ్ బాయ్.